ఆంధ్రప్రదేశ్లో వారం రోజుల కిందట విజయవాడ శాతవాహన కళాశాల ప్రిన్సిపాల్ వంకాయలపూడి శ్రీనివాసరావు గారిని తెనాలి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీ ఆలపాటి రాజా గారు కిడ్నాప్ చేసి అతన్ని గుంటూరులోని తన నివాసానికి తీసుకెళ్ళి అతన్ని బెదిరించి భయపెట్టి, మేము చెప్పినట్టు వినాలి, మేము చెప్పినట్టు వినకపోతే ప్రభుత్వం మాది, మేము అనుకుంటే ఏమైనా చేయగలుగుతామని ఏదైతే ఈ శాతవాహన కాలేజీకి సంబంధించిన సొసైటీ భూముల వివాదం ఉందో ఆ వివాదాన్ని వాళ్ళకు అనుకూలంగా వా ఆయన చేత స్టేట్మెంట్ ఇప్పించుకొని ఆ స్టేట్మెంట్ను ఈ వివాదాన్ని చూస్తున్నటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తికి వీళ్ళు మెయిల్ చేయడం జరిగింది. సరే, ఆ రోజే అనిపించింది వీళ్ళు ఏదో చేయబోతున్నారు, దీన్ని ఏదో ఇక్కడ జరగబోతుంది. అదేవిధంగా ఆ రోజు ఆలపాటి రాజా గారు మేము అనుకుంటే ఏమైనా చేస్తాం అని అతను బెదిరించడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఆ కిడ్నాప్ నుంచి అతను బయటకు వచ్చిన తర్వాత ఆ ప్రిన్సిపాల్ గారు చెప్పినటువంటి విషయాలే. సరే, అనుకున్నట్టే అధికారం ఉంది కదా, మేము ఏమై చేస్తామన్నట్టే ఈరోజు ఆ శాతవాహన కాలేజీని పునాదులతో సహా పెకలించి మొత్తం పడగొట్టడం జరిగింది. సరే, ఇక్కడ ఆ పడగొట్టిన తర్వాత అక్కడ ఎవరో ఒక కొత్త వ్యక్తి ఆ సొసైటీలో తెర మీదకి వచ్చి బోయపాటి శ్రీనివాస్ అప్పారావు గారు ఈ స్థలము నాది అని ఆయన బోర్డు పెట్టడం జరిగిందంట. సరే, వాస్తవంగా ఇక్కడ అందరం పరిశీలిస్తే ఈ విషయాన్ని గమనిస్తున్నటువంటి ఈ ప్రిన్సిపల్ కిడ్నాప్ ఉదంతం చూసిన ఏ వ్యక్తులకైనా దీని వెనుకల ఎవరున్నారు, ఎలా జరిగింది, ఎలా అధికార దుర్వినియోగం జరిగింది అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఆ రోజుకైనా ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ కింద కిడ్నాప్ కాకుండా ఆ కిడ్నాప్ సంబంధించి ఆలపాటి రాజా గారి హస్తం లేకుండా ఉండిందంటే ఇది పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఆ రోజు అది క్లియర్ కట్గా ఆయనే అధికారం ఉంది కదా అని ఆయన కిడ్నాప్ చేసి వాళ్ళకు అనుకూలంగా అతని చేత స్టేట్మెంట్ ఇప్పించుకొని ఈ పరిణామాలన్నీ బట్టి చూసిన తర్వాత ఈ కాలేజీని ఇలా పడగొట్టడానికి, కూలగొట్టడానికి క్లియర్ కట్గా ఎవరు కారణం అనేది మన కళ్ళ ఎదుట అది కనపడిపోతుంది. ఒకవేళ ఈరోజు ఆలపాటి రాజా గారు నాకు సంబంధం లేదని చెప్పినా కూడా ఎవరు నమ్మే పరిస్థితి కాదు. క్లియర్ కట్గా ఆయన ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే వాళ్ళు అంటుంటారు కదా మాటి మాటికి ఈ రాష్ట్రంలో ఏం జరిగినా కూటమి ప్రభుత్వం కూడగట్టుకొని ఒకే మాటగా ఉంటుందని. ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్సీ పడగొట్టించినాడంటే అది ఏ మారుమూల ప్రాంతమో కాదు, విజయవాడలో అంత పురాతన కాలేజీ, పెద్ద కాలేజీని వందల కోట్ల ఆస్తి ఉన్నటువంటి ఒకదాన్ని కాజేయాలనే ఉద్దేశంతో అధికార దుర్వినియోగం పాల్పడి పట్టపగలే అటు కూలగొట్టినప్పుడు ఇంత పెద్ద వ్యక్తుల యొక్క హస్తం లేనిది వాళ్ళకి తెలియకుండా జరుగుతుంది.
ఇక్కడ ఇంకా దుర్మార్గం ఏంటంటే, సరే సుప్రీంకోర్టులో మీకు అనుకూలంగానే తీర్పు వచ్చింది అనుకుందాం, కనీసము దీన్ని కూలగొట్టడానికి కానీ లేదా ఖాళీ చేయించడానికి కానీ కొంత టైం ఇచ్చి ఆ కాలేజీకి సంబంధించిన పూర్వ విద్యార్థులు కానీ ప్రస్తుత విద్యార్థులకు సంబంధించిన రికార్డులు ఉంటాయి, సిబ్బందికి సంబంధించిన కొన్ని ఫైల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా పక్కన పెట్టో లేదా ఎక్కడైనా భద్రపరిచో అలాంటి చర్యలు తీసుకోకుండానే పొద్దు పొద్దుని లేచేసరికి నేలమట్టం చేసిండ్రే. ఇది ఏమన్నా కొంచెమన్నా జ్ఞానం ఉండి ఇంకిత జ్ఞానం ఉన్నటువంటి మనుషులు చేసే పనేనా? మీరు అనేవారు కదా గతంలో, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజా వేదిక అనేది కరకట్ట మీద ఉంది, వరదలు వచ్చినప్పుడు ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఉండకూడదు, దీన్ని ఆదర్శంగా మనమే స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ ప్రజా వేదికను, ప్రభుత్వ వేదికను కూలగొడితే ఐదు సంవత్సరాల పాటు ఎంత విష ప్రచారం చేసిండ్రు. జగన్ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం, కూలగొట్టే ప్రభుత్వం, కూల్చివేతల ప్రభుత్వం అని రకరకాలుగా మాటలు మాట్లాడింది. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఈ సంవత్సర కాలంలో మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులకు సంబంధించిన నిర్మాణాలు నిర్మాణ దశలో ఉన్నప్పుడు వాటన్నింటినీ కూల్దోయలేదా? తర్వాత తిరువూరుకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రత్యర్థి ఇంటిపై నిర్మాణంలో ఉన్న ఇంటిని ప్రొక్లైన్లు, జేసీబీలతో కూల్దోయలేదా? అదేవిధంగా జమ్మలమడుగులో అధికారం ఉంది కాదని మీ కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక ప్రైవేటు వ్యక్తి యొక్క బిల్డింగ్ను పగలగొట్టలేదా? ఈరోజు ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది ఉన్నతమైన స్థితికి చేర్చినటువంటి ఒక వేదిక లాంటి కళాశాలను కూల్చివేసిండ్రే. నీ ఏమని అర్థం చేసుకోవాలి? ఇదేం చిన్న విషయమా, మామూలు విషయమా? ముఖ్యంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పి తీరాలి. ప్రభుత్వ అండా లేకుండా, అధికారం అనేది అడ్డు లేకుండా ఇంత పెద్ద విషయాన్ని అంత ఈజీగా, ఏదో సింపుల్గా చేసినంత ఈజీగా దీన్ని ఈ విధంగా చేయగలిగినారంటే దీన్ని ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఒకవేళ మీకు సంబంధం లేకపోతే సంబంధం లేదని చెప్పండి, సంబంధం ఉంటే ఏ విధంగా సంబంధం ఉంది, ఎందుకు సంబంధం ఉండేది కూడా చెప్పాలి. చెప్పకపోతే మీ మీద ఈ మచ్చ అనేది జీవితాంతం మాయన మచ్చ. ఇంతవరకు ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే విద్యా వ్యవస్థలకు సంబంధించి ఒక కళాశాలను కానీ స్కూళ్ళు కానీ పడగొట్టిన ఏకైక ప్రభుత్వంగా ఈ కూటమి మిగిలిపోద్ది. ఏం మాట్లాడారండి? కూటమి ప్రభుత్వం అంటే కూల్చివేసే ప్రభుత్వం కాదు, కూడు గుడ్డు కూడు గూడు పెట్టే ప్రభుత్వం అన్నారు. ఎక్కడ కూడు పెడతారు? మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు లేదు, దాని మూలంగా కూడు లేదు. గూడు విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి ఒక వేదికైన కళాశాలను అధికారం ఉందిగానే ఉంది అని ఈ విధంగా పడగొట్టేసిండ్రే. మీరు ఏడా? కూటమి అంటే కుట్రలని అర్థమైంది, కూటమి అంటే మోసమని అర్థమైంది, కూటమి అంటే నయ వంచన అర్థమైంది. ఇప్పుడు కూటమి అంటే ఈ సంవత్సర కాలం రోజులు అర్థమైంది. కూల్చివేతలు కూడా అనేది క్లియర్గా అర్థమైపోతుంది. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కొందరు మేధావులు పక్క రాష్ట్రాల నుండి చాలా చాలా మాటలు మాట్లాడిండ్రు. ఆ మేధావులందరూ వీటికి సమాధానం చెప్పాలి, మాట్లాడాలి. ఖచ్చితంగా మీరు మాట్లాడి తీరాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పాటులో మీ యొక్క కుట్రలు, మీ యొక్క అతి తెలివి ఉంది కదా. కాబట్టి మీరు అందరూ స్పందించండి దీని మీద. పోనీ మీరు స్పందించే విధంగా ఇది న్యాయమైతే న్యాయమని చెప్పండి, అన్యాయమైతే అన్యాయమని చెప్పండి. ఏదైతేనా మొత్తాన్ని మీరు స్పందించాలి.